హాయ్ ఫ్రెండ్స్, చికెన్ నూడిల్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. క్యారెట్, క్యాబేజ్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, కారం, చికెన్ మసాలా, సాల్ట్, ఉడకబెట్టిన నూడిల్స్ అండి, సోయా సాస్, కొత్తిమీర, పుదీనా, ఎగ్స్ అండి, చికెన్ ఉడకబెట్టింది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు చికెన్ పీసెస్ ఉడకబెట్టుకున్నాం కదా, అవి వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. నేను సపరేట్ సపరేట్ వేస్తామండి. అల్లం తెల్లగడ్డ సపరేట్ సపరేట్గా వేస్తాము. ఇప్పుడు క్యాబేజ్, క్యారెట్ కూడా అండి, కొత్తిమీర, పుదీనా బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు నూడిల్స్ బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ అండి రుచికి సరిపడా వేసుకోవాలి. నెక్స్ట్ చికెన్ మసాలా పౌడర్ అండి, కారము వద్దనుకున్న వాళ్ళు చిల్లీస్ కూడా వేసుకోవచ్చు. ధనియా పౌడరు అన్నీ బాగా మిక్స్ అవ్వాలండి. ఇప్పుడు సోయా సాస్ అండి, బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్ అండి. ఎగ్ చాలామంది ఫస్ట్లో వేస్తారు, మేము లాస్ట్లో వేస్తున్నాము. మన చికెన్ నూడిల్స్ రెడీ అయిపోయిందండి.